ఈ రాష్ట్రంలో ఉండే పేదవారికి ఏ రకంగా అన్యాయం చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాంట్లో ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకోవడం క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కలిసి కూడా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు అన్యాయం చేస్తూ ఉన్నారు ఏదైతే పేద కుటుంబాలకు సంబంధించి గతంలో చూసి ఇప్పటి వచ్చిన ఈ ప్రపంచాన్ని ఉనికించిన పరిస్థితి అప్పుడు దగ్గరుండి కల్లారా చూసిన జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఇలాంటి ఇబ్బందులు ఏమైనా వచ్చితే పేద వర్గాల ప్రాణాలు కాపాడాలనే ఆలోచనతో పేద విద్యార్థులను చదివించాలనే ఆలోచనతోటి పదిహేడు మెడికల్ కాలేజీలు దాని కాలేజీ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వచ్చే పరిస్థితి అంటే ఎలాంటి ఇబ్బతులు వచ్చినా కానీ పేదల యొక్క ఆరోగ్యాలను కాపాడాలని ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో సంపదను సృష్ సృష్టించాలి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే దరిదాపుగా లక్ష కోట్ల సంపద జగన్మోహన్ రెడ్డి సమకూర్చబోతున్న సమయంలో ఈరోజు అప్పనంగా ఒక్కొక్క మెడికల్ కాలేజీకి యాభై ఎకరాల ల్యాండ్ కేటాయించేసి పెద్ద ఎత్తున కూడా పనులు జరుగుతూ ఉంటే అది ప్రైవేటు వ్యక్తులకి ఎకరం వంద రూపాయలు చొప్పున వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఈ కూర్మ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేస్తా ఉంది ఇది చాలా దారుణమైన విషయం దీన్ని నిరసిస్తూ కోటి సంతకాల కార్యక్రమాలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పేదల పక్షాన వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు ఒక రెవెన్యూ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ పేదలకు అన్యాయం జరుగుతూ ఉంది ఇది చాలా దుర్మార్గమైన విషయం జగన్మోహన్ రెడ్డి గారు సమకూర్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక లక్ష కోట్లు సంపదను ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఆయన సొంత మనుషులకి దారాదత్తం చేస్తూ ఉన్నది ఇది చాలా అన్యాయం అని చెప్పి అక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసుకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా కూడా ఉదయం నుంచి పోలీసుల ఆంక్షలు కేసులు పెడతామని బెదిరించే కార్యక్రమం ఇది చాలా దారుణమైన విషయం ఈ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతూ ఉన్నారు ఈరోజు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా పేదల కోసం వాళ్ళ యొక్క సంక్షేమం కోసం వాళ్ళ కోసం పోరాటం చేస్తూ ఉన్నారు కైసార్ పార్టీ ఎప్పుడూ కూడా ముందుంటుంది ఎందుకంటే గతంలో ఈ కూటమి ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు నవరత్నాలు కార్యక్రమం తీసుకొని ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాయో ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఇంకా ఎక్కువ ఇస్తామని నమ్మబలికిన ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోగా ఈ రాష్ట్రాన్ని సమకూర్చిన ఏదైతే ఉందో హాస్పిటల్స్ కానీ మిగతా సెక్టార్లో కూడా అన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు రూలు మహల్ అంటారు వాళ్ళకి ఏదో కొంత వందల కోట్ల వరకునే దారా చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు ఎకరం ఒక రూపాయికి వాళ్ళకు సంబంధించిన కొంతమందికి కూడా మినామీ పిల్లలతో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఈరోజు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఇది పేద వర్గాలకి ఎంత ఉపయోగం ఈరోజు ఇటు రాజధాని పేరుతోటి వర్షం పడితే నీళ్లు తోటానికి వందల కోట్లు ఖర్చు పెడతారు కానీ పేదలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ఐదు సంవత్సరాల్లో ఐదు వేల కోట్లు ఖర్చు అవుతాయి సంవత్సరానికి ఒక కోటి రూపాయలు ఒక వెయ్యి కోట్లు ఇస్తే పూర్తి స్థాయిలో కూడా నిర్మాణంలోకి వచ్చే అందరికి కూడా ఉపయోగం ఉంటుందని కూడా తెలిసి కూడా కావాలని నిర్వీర్యం చేయాలి ఎందుకంటే ఈ కూటమి నాయకులు తన చంద్రబాబు నాయుడికి పేదలంటే వాళ్ళకి మొదటి నుంచి కూడా ఇష్టం లేదు ఎట్టని పరిస్థితి రైతులన్నా కూడా ఇష్టం లేని పరిస్థితి బాగా డబ్బున్నోళ్ళు నోళ్ళు వాళ్ళకు సంబంధించిన బినామీలు వాళ్ళకు సంబంధించిన నాయకులకు దోషపెట్టే కార్యక్రమం మొదటిని చేస్తూ ఉన్నారు ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను ఈ కూటమి నాయకులు కానీ చంద్రబాబు నాయుడుని అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి చేసి పదిహేను నేళ్ళు పద్నాలుగు సంవత్సరాలు అని చెప్తా ఉన్నారు మీరు చెప్పుకోవడానికి ఈరోజు పేదవారికి అది ఒక సంక్షేమ కార్యక్రమం అడుగుతా అడుగుతాము కానీ మీకు సంబంధించిన మీడియాలో మాత్రం ఉదయం లేచిన కానించి ఏమి జరిగినా కూడా మేమే చేస్తున్నాం నాకు బిల్డప్ ఇస్తారు తప్పితే గ్రౌండ్ లెవెల్లో ఏ పేదవాడికైనా సరే ఏదైనా ఉపయోగం జరిగిందా ఇవే కాదు రాబోయే రోజులు ఇంకా ఉధృతంగా కూడా మీరు పోలీసులు పెట్టి ఎన్ని ఆంక్షలు పెట్టి ఎన్ని కేసులు పెట్టినా పేదల పక్షాల పోరాటం చేస్తాం పేదల కోసం ఎంత దూరమైన పోవడానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు ఈరోజు న్యాయంగా పోరాటం చేస్తూ ఉన్నాం ఈరోజు రెవెన్యూ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ కార్యక్రమం ఇచ్చేసి ఇది పేద వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో సంపదను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించి ఈ రాష్ట్రానికి ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాన్ని పేదవారికి దారాదత్తం చేసి అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఒకసారి పరిశీలన చేయండి అవి దాని గురించి పేదవర్గానికి నష్టం జరుగుద్దని చెప్పడానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంత దారుణంగా ఉదయం నుంచి ఇప్పటిదాకా కూడా పోలీసులు ఆపే కార్యక్రమం బెదిరించే కార్యక్రమం ఎవరైనా సరే వస్తూ ఉంటే పోలీసులు దౌర్జన్యం చేసి అందరినీ కూడా కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారంటే ఇది మంచి పద్ధతి కాదు ఇది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగోదని కూడా అందరినీ కూడా ఈరోజు నేను హెచ్చరిస్తూ ఉన్నారు ఇవే కాదు రాబోయే రోజులు పేదల పేరు ఎంత దూరమైనా పేదల పక్ష నిలబడడానికి వైఎస్ఆర్ పార్టీ కార్య కార్యకర్త నాయకుడు రెడీగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను